అందరికీ నమస్తే అండి. ఏంటి మొత్తానికి ఎక్కడున్నానని చూస్తున్నారా? అవునండి, ఈరోజు పోలి పాడ్యమి కదండి. ఎందుకు అంటే మనం పోలమ్మను సాగనంపటానికి కృష్ణానదికి అయితే వచ్చేసాము. మేము తెల్లారుజామున మూడింటికి అయితే కృష్ణానదికి వచ్చామండి. ఎందుకంటే తర్వాత ఉండే కొంది జనం జనం ఎక్కువైపోతారు. ఆ జనం తాకిడికి మనం ప్రశాంతంగా పూజ కూడా చేసుకోలేము. ఎందుకంటే ఈ నెలంతా నాకు కృష్ణ నది స్థానాలు కానీ సముద్ర స్థానాలు కానీ నేను ఎక్కడా చేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. ఈ నెలంతా ఏంటో హడావుడిగా గడిచిపోయింది. ఎలా వచ్చిందో ఎలా ముగిసిందో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ప్రతిసారి ఎక్కడో ఒకసారికి వెళ్తూనే ఉంటాం. ఈ సంవత్సరం అసలు ఎక్కడికి వెళ్ళలేదు. కార్తీక మాసం వల్ల నాకు ఇష్టమైన మాసం ఏంటి అంటే మాసాల్లో వల్ల కార్తీక మాసం ఎక్కువ ఇష్టం నాకు. ఎందుకంటే పొద్దున్నే లెగిసి మన పనులన్నీ చేసుకుని పూజ కూడా తొందరగా అయిపోయిద్ది. మొత్తానికైతే నా ఈ నెల రోజులు పూజ మాత్రం చాలా చక్కగా గడిచిందండి. అమ్మవారిని కూడా నేను చక్కగా సాగనంపుతున్నాను. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.